ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం గోల్డెన్ ఆఫర్. 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లో 916 బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ 25% ఆఫ్. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ
CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
మనం చేసిన సేవలే మనకు గుర్తింపు తీసుకువస్తాయని ఎన్ఎంయు రాష్ట్ర అధ్యక్షుడు పివి రమణారెడ్డి అన్నారు. ఒంగోలు ఆర్టీసీలో 40 సంవత్సరాలు పనిచేసి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పదవీ విరమణ చేసిన సింగరాజు ప్రసాదరావు పదవీ విరమణ సభ ఒంగోలు కాపు కళ్యాణ మండపంలో నిర్వహించారు. ప్రకాశం జిల్లాలోని 8 డిపోల నుంచి అధ్యక్ష కార్యదర్శులు, గ్యారేజీ అధ్యక్ష కార్యదర్శులతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీనివాసరాజు, సహాయ కార్యదర్శి వైఎస్ ప్రసాద్, జోనల్ కార్యదర్శి తులసి శ్రీనివాసరావు, రీజనల్ అధ్యక్షుడు ఆర్ అంజయ్య, సిసిఎస్ సభ్యుడు కె శివశంకర్రావు, ఎన్ఎంయు గౌరవ అధ్యక్షుడు బచ్చల శివప్రసాద్, ఒంగోలు డిపో అధ్యక్షుడు CH Krishnareddy, secretary NV Sivakumar, zonal committee సభ్యులు, రీజనల్ కమిటీ సభ్యులు, కుటుంబ సభ్యులు సుమారు 600 మంది పాల్గొన్నారు. ఎన్ఎంయు నేతలు యూనియన్కు ప్రసాదరావు చేసిన సేవలను కొనియాడారు. రాష్ట్ర స్థాయిలో ఎన్నో పదవులు ఇస్తామని చెప్పినా జిల్లాలో యూనియన్ పటిష్టత కోసం పనిచేసిన ప్రసాదరావు సేవలు చిరస్మరణీయమని చెప్పారు. 1986లో కండక్టర్గా ఉద్యోగ జీవితం ప్రారంభించిన ప్రసాదరావు ఏడీసీ, కంట్రోలర్, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగ విధులను ఎంతో అంకితభావంతో సమర్థంగా నిర్వర్తించారన్నారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి ప్రసాదరావు అని చెప్పారు. ప్రసాదరావు శ్రీదేవి దంపతుల శేష జీవితం ఆనందంగా గడపాలని ఆకాంక్షించారు. ప్రసాదరావు దంపతులను ఘనంగా సన్మానించారు. పదవీ విరమణ సభకు వచ్చిన యూనియన్ నేతలకు, కార్మికులకు, బంధుమిత్రులకు ప్రసాదరావు ధన్యవాదాలు తెలిపారు. తన సుదీర్ఘ ఉద్యోగ జీవితంలో తనకు సహకారం అందించిన అధికారులకు, యూనియన్ నేతలకు, కార్మిక సోదరులకు కృతజ్ఞతలు తెలిపారు.
వద్దు
ఫోటోలకు ఇబ్బంది లేకుండా చూసుకోండి దయచేసి. కొంచెం నీట్గా ఉంటే ఫొటోస్ నీట్గా వస్తాయి. కొంచెం చుట్టుపక్కల వాళ్ళు కూడా
ఉండేవారు నెక్స్ట్ రెడీగా ఉండండి.
తర్వాత గిద్దలూరు డిపో వాళ్ళు ఫొటోస్ నీట్గా రావాలంటే దయచేసి సహకరిస్తే, ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తే ఫొటోస్ నీట్గా వస్తాయి. అయితే ఫొటోస్ నీట్గా వస్తాయి. సహకరించండి.
ఒంగోలు డిపో కమిటీ వారు మొత్తం ఒంగోలు అంతా
చక్కగా నిలబడితే ఫొటోస్ అన్నీ కూడా చాలా చక్కగా వస్తాయి.
జోనల్ కమిటీ వారు ఇప్పుడు సన్మానం చేస్తున్నారు. Zonal committee, Nellore zonal committee.
తన రిటైర్మెంట్ అంటే కొంచెం బాధగా ఉంది. డిపోలో ఏ రోజు చూసినా డిపోలోకి రాగానే మంచి కలకల నవ్వుతో ఆయన welcome చెప్తుంటే అసలు అది చాలా ఆశీర్వాదంగా ఉంటుంది. నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళేటప్పుడు అన్న ఇటు ఊరు వెళ్తున్నానన్న అంటే నవ్వుతో పంపిస్తారు. ఆ విజయంతోనే నేను వెనక్కి వస్తాను. అలా చాలాసార్లు జరిగింది, ఒకసారి ఏం కాదు, చాలాసార్లు జరిగింది. ఆయన రిటైర్మెంట్ అయ్యి ఆయన ఒక్కడే రిటైర్మెంట్ అవుతున్నాడు, తక్కువైనవాడే కాదు, పొట్టువాడైనా గట్టివాడు అంటారు కదా. ఆయన పోతా పోతా ఒక డిపోనే లాక్కొచ్చారు, గిద్దలూరు డిపోని.
దాదాపు ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ నవ్యాంధ్రప్రదేశ్లో కానీ సుదీర్ఘకాలం 18 సంవత్సరాలు జిల్లా కార్యదర్శిగా మన అసోసియేషన్కు సేవలు అందించడమే కాకుండా ఈ రాష్ట్రంలో నలుమూలల్లో ఎక్కడ ఏ డిపో కార్యదర్శి అయినా కూడా అందరికీ సుపరిచితులైనటువంటి నాకంటే పెద్దవాడు కాబట్టి రిటైర్డ్ అవుతున్నాడు ప్రధాన కార్యదర్శి గారి, అదేవిధంగా రాష్ట్ర కమిటీ తరఫున మా అందరి శుభాకాంక్షలు కూడా ఈ సందర్భంగా వారికి వారి శ్రీమతి గారికి సభ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇప్పుడు ప్రసాద్ గారు అవకాశం ఉంటే రాష్ట్ర స్థాయి నాయకత్వం నా వరకు వచ్చే పరిస్థితి ప్రసాద్ గారికి ఉంది. ఎందుకంటే నాకంటే సీనియర్.
కానీ ఆయన నేను జిల్లాకి అంకితమవుతాను, అనేక సందర్భాల్లో జోనల్ కార్యదర్శిగా అవకాశం ఇస్తామంటే రాలేదు, రాష్ట్రంలో సంయుక్త కార్యదర్శిగా అవకాశం ఇస్తామంటే రాలేదు. అంటే ఎన్ని అవకాశాలు వచ్చినప్పటికీ కూడా నేను జిల్లాకే పరిమితమవుతాను, ఆ జిల్లాలో ఆర్గనైజేషన్ మరింత బలవంతంగా బలిష్టంగా తయారు కావాలా, ఎంప్లాయీస్ నాయకత్వం జిల్లాలో దాని ధీటుగా మనం పనిచేసి మన అసోసియేషన్ పెంచాలనే దృఢ సంకల్పంతో అనేక ఆటుపోట్ల మధ్య ఆయన ఆషామాషిగా జిల్లా కార్యదర్శి కాలేదు. ఇప్పుడు మాత్రం కాదు, అప్పుడు ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శిగా రాత్రి ఒకటి పదకొండు లెటర్ ఇచ్చేస్తాడు, రాత్రి ఒకరు జనరల్ సెక్రటరీగా లెటర్ ఇస్తాడు, పొద్దున్నే ఇంకొకరికి జిల్లా సెక్రటరీగా లెటర్స్ ఇచ్చే ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు ఆయన అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఆటుపోట్లు పడుతూ జిల్లా కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత వైఎస్ ప్రసాద్ అధ్యక్షులు గారు, అదే అంజయ్య గారు అధ్యక్షులు అయిన తర్వాత సమన్వయంగా పనిచేసుకుంటూ చాలా చక్కగా జిల్లాలో ఎలాంటి సమస్యలు వచ్చినా ఈయన ఎక్కడ కూడా మెమోరాండం ఇచ్చి ధర్నా చేసి ప్రొటెస్ట్ చేసి ఉద్యోగులు ఇబ్బంది పెట్టి సమస్య పరిష్కారం చేసే వ్యక్తి కాదు. సామరస్యంగా మేనేజర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి కన్వీనియన్స్ చేసి నచ్చజెప్పి వాక్యాయుతంతో మంచితనంతో ఈ జిల్లాలో అనేక మంది ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయకాకుండా ఏ సమస్య కూడా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ స్థాయి వరకు కానీ హెడ్ ఆఫీస్ స్థాయి వరకు రాకుండా అక్కడ ఉన్న స్థాయిలోనే సమస్య పరిష్కారం చేసే ఓర్పు, నేర్పు, మంచితనము, ప్రత్యేకించి చాలా హానెస్ట్. ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో కొంత అక్కడక్కడ స్లిప్ అవుతూ ఉంటారు. అతను చాలా నిబద్ధతగా ఉంటాడు, నిజాయితీగా ఉంటాడు. తన డబ్బు ఖర్చు పెట్టడం ఎంత ఆలోచిస్తాడో అసోసియేషన్ డబ్బు కూడా ఖర్చు పెట్టాలంటే కూడా చాలా ఆలోచించి ఉద్యోగ డబ్బులు సక్రమంగా ఖర్చు పెట్టి తన యొక్క నిబద్ధతను మనందరికీ ఆదర్శమూర్తిగా ఉండి ఈరోజు మనందరి మధ్య రిటైర్ అవుతున్నాడంటే ఆయనలో మంచి లక్షణాలు మనం అందరం కూడా అలవర్చుకుని ముందుకెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది అని కూడా సందర్భంగా మీకు అందరికీ వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఆర్టీసీలో కండక్టర్గా చేరి ఈరోజు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా రిటైర్డ్ అవుతున్నాను. రిటైర్డ్ అవుతున్నందుకైతే నాకైతే ఎటువంటి బాధ లేదు, ఆనందంగా సంతోషకరంగా రిటైర్ అవుతున్నాను. అదే నాకు దేవుడిచ్చిన వరం అని నేను ఈ వేదిక ద్వారా చెప్పదలుచున్నాను మిత్రులారా. ఇక అసోసియేషన్ గురించి చెప్పాలా, యూనియన్ గురించి. నేను డిపో కార్యదర్శిగా ఒంగోలు డిపో బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా నా మనసులో ఒకటే ఉండేది, ఈ ప్రకాశం జిల్లా 8 డిపోల్లో డామినేషన్ ఎంప్లాయీస్ యూనియన్, ఒంగోలులో నేను చేసే డిపోలో కూడా ఎంప్లాయీస్ యూనియన్ డామినేషను. నాకు చాలా బాధ అనిపించేది. ఏ రోజుకైనా సరే ఒంగోలే కాదు ప్రకాశం జిల్లాలో నేషనల్ మజ్దూర్ యూనియన్ మెజారిటీ రావాలా, ఒక్క సభ్యుడైనా ఎన్ఎంయు సభ్యుడు సభ్యత్వం అధికంగా ఉండాలని నేను చాలా నాతో పాటు మిత్రుడు వైఎస్ ప్రసాద్ కానీ అన్నయ్య గారు కానీ చాలా చాలా ఆలోచించి ఖచ్చితంగా డిపోలో, ఒంగోలు డిపోలో అందరికన్నా కూడా సభ్యత్వంలో 10 మందిని ఎక్కువ కట్టించామంటే దాని అందరికి కారణం కూడా మేము నిజాయితీగా పనిచేశాం. ఏ ఎలక్షన్ వచ్చినా సరే ముందంతా మనం సంతోషంగా ఉంటాం, తర్వాత నీరసం అయిపోతాం. ఎందుకంటే మెజారిటీ లేదు కాబట్టి. దాన్ని గుర్తెరిగి నేను ఖచ్చితంగా మళ్ళీ ఎలక్షన్ నాటికి ఖచ్చితంగా బాగా పనిచేసి గుర్తింపులో నేషనల్ మజ్దూర్ యూనియన్గా అఖండ మెజారిటీని సాధించాం. మా టైంలో ఎప్పుడు కూడా నేషనల్ మజ్దూర్ యూనియన్కి క్లాస్ 3, క్లాస్ 6 ఉండేది, క్లాస్ 3 ఉండేది కాదు. అటువంటి టైంలో మేనేజ్మెంట్ దగ్గర ఎన్నో ఇబ్బందులు ఉండేవి. ఆ ఇబ్బందులన్నీ కూడా అధిగమించి ఈరోజు ప్రకాశం జిల్లాలో నేషనల్ మజ్దూర్ యూనియన్ మెజారిటీ యూనియన్గా తీర్చిదిద్దడంలో మేమైతే విజయం సాధించామని ఈ వేదిక ద్వారా మీకు చెప్పదలుచుకున్నాను మిత్రులారా. చిన్న ఉదాహరణ, ఇందాక మన కనిగిరి వాళ్ళు కానీ, అద్దంకి వాళ్ళు కానీ, పొదిలి వాళ్ళు కానీ చెప్పింది అక్షర సత్యం. నేను కూడా ఎక్కువగా మాట్లాడను ఆరం గారి దగ్గర. నా జెండా అజెండా ఎట్లా ఉంటుందంటే ఒకటే టార్గెట్, మన ఉద్యోగికి ఉద్యోగం రావాలా, పనిష్మెంట్ ఉండకూడదు, ఇబ్బంది పడకూడదు. దానికి ఏం చేయాలని మేము మాట్లాడుకొని ఖచ్చితంగా ఆ ఆరం చేతిలో ఈ రోజు కాకపోతే రేపైనా సరే పిలిచి అతనికి ఉద్యోగం ఇవ్వాలా, అదే మా టార్గెట్. అందులో 100కు 100% సక్సెస్ అయ్యాం. నేషనల్ మజ్దూర్ యూనియన్ అంటే ప్రకాశం జిల్లాలో ఎంప్లాయీస్ యూనియన్లో వదిలేసిన కేసులన్నీ కూడా, వాళ్ళు చేయలేని కేసులన్నీ కూడా నేషనల్ మజ్దూర్ యూనియన్ మా దగ్గరకు వచ్చాయి. మేము ఖచ్చితంగా చాకచక్యంగా మాట్లాడి ఏ కార్మికుడు ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా ఉద్యోగం విషయంలో మాత్రం 100కు 100% ఏ ఉద్యోగం కూడా ఉద్యోగం లేకుండా చేసామంటే, చేయగలిగామంటే ప్రతి కార్మికుడిని ఉద్యోగం లేని వ్యక్తికి ఉద్యోగం కల్పించడంలో మేము 100% విజయం సాధించామని ఈ వేదిక ద్వారా మీకు చెప్పదలుచున్నాను మిత్రులారా.